హుస్నాబాద్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినులతో కలిసి ఉత్సాహంగా గడిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. విద్యార్థినులతో కలిసి భోజనం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. జీవితంలో లక్ష్య ఛేదనలో ఎలా ముందుకు వెళ్ళాలి అని కథలు, స్టోరీస్ చెప్పి విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపిన మంత్రి. పాటలు పాడి, స్టోరీస్ చెప్పిన విద్యార్థినులను సత్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ పట్టణంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినులతో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్లాదంగా గడిపారు. పాటలు పాడుతూ కథలు చెప్పిన విద్యార్థినులను సత్కరించారు. విద్యార్థినులను అందరినీ ఒక్క దగ్గరకు చేర్చి వారిలో ప్రేరణ కల్పించేలా జీవితంలో లక్ష్య సాధనలో ఎలా విజయం సాధించాలని వారికి కథలు చెప్తూ వారిలో ఉత్సాహాన్ని నింపారు. అనంతరం విద్యార్థినులతో కలిసి భోజనం చేశారు. స్వయంగా విద్యార్థులతో కలిసి క్యూలైన్లో నిల్చొని ఆహారం తీసుకున్నారు. వారితో కలిసి కింద కూర్చొని సామూహిక భోజనం చేశారు. వారికి తాము అండగా ఉన్నామని భరోసా కల్పించారు. ప్రజా ప్రభుత్వం దశాబ్ద కాలం తరువాత డైట్ ఛార్జీలు పెంచిందని, భోజనం ఎలా ఉందని విద్యార్థినులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన కామన్ మెనూ ప్రకారం నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నారని తెలిపారు. ఉదయం అల్పాహారం, ఎగ్స్, అరటిపండ్లు, సాయంత్రం అందించే స్నాక్స్ చాలా బాగున్నాయని పేర్కొన్నారు. స్వయంగా మంత్రి పొన్నం ప్రభాకర్ 2 గంటలకు పైగా విద్యార్థినులతో గడపడంతో వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు. జీవితంలో గెలవాలంటే ఇప్పటి నుండే లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలని, లక్ష్య సాధనలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా ముందుకు పోవాలని, అప్పుడే విజయం సాధించగలమని వారికి సూచించారు. అందరూ బాగా చదువుకోవాలని, తల్లిదండ్రులకు, గ్రామానికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. చదువుల్లోనే కాదు, ఆటల్లోనే ఇన్నోవేషన్, సైన్స్, రోజురోజుకి పెరుగుతున్న సాంకేతికత నేపథ్యంలో ప్రతి రంగంలో ముందుకు వెళ్లాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థినులకు సూచించారు.
15 to 7. 7 o'clock, 7.
15 నిమిషాలు అంటే నన్ను భోజనం వస్తున్నా నా పేరు
అనగనగా ఒక గ్రామంలో ఒక తాబేలు.
థర్డ్ టైం రాస్తాడు, అప్పుడు వస్తాడు.
ఉన్నది నువ్వంటే నీకంటే తెలివి అంత ఉంది కాబట్టి నువ్వు ఎలా అయినా నీ జీవనం సాగించుకోగలుగుతావు. కానీ ఇప్పుడు నేను కూరగాయలు అమ్మితే నా జీవనం అనేది సాగుతుంది. కూరగాయలు అమ్మేవాడు చెప్తాడు. అప్పుడు ఏమంటాడంటే, సరే ఇయ్యి నీ బుట్ట ఇస్తా అంటే, నా కూరగాయల బుట్ట నీకు ఇస్తా కానీ నీ దాని ఎంత లోపలికి ఉంది గుప్పెడు ధాన్యాలు అడిగితే అప్పుడు ఏమవుతుందంటే, మనం గుప్పెడు ధాన్యాన్ని ఎంత పట్టుకున్న అమ్మవాడి చేతిలో ఏంటి రంగయ్య ఓడిపోయాడు. తెలివి అనేది
థర్డ్ టైం రాస్తాడు, అప్పుడు వస్తాడు. థర్డ్ టైం రాస్తాడు, అప్పుడు వస్తాడు.
ఒక ఆయనే ఓనరు దగ్గర 200 గొర్రెలు ఉన్నాయి. 200 గొర్రెలల్లా నాకు ఒక 100 ఇచ్చిండు. ఇంకొక ఆయన తెలివివంతుడు. ఇక తెలివివంతులు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్తే బాధపడతారు. అందరు తెలివివంతులు ఉన్నారు. వాళ్ళకి 100 గొర్రెలు ఇచ్చిండు. ఇచ్చి మీరు దీన్ని మేపండి, ఇంప్రూవ్ చేయించండి అని ఇచ్చాడు. నేను హార్డ్ వర్కర్, ఇంకో ఆయన స్మార్ట్ వర్కర్. నేనేం చేసిన, బాగా కష్టపడాలి కదా నేను. ఆ గొర్రెలను రోజు హైదరాబాద్కి మేపుకుంటూ సిద్దిపేటకు తీసుకొస్తున్నా, హుస్నాబాద్ దగ్గర తెస్తున్నా, కస్తూరిబాయి కాలనీ తెస్తున్నా, మళ్ళీ తీసుకొని మళ్ళీ హైదరాబాద్ పోతున్నా. వస్తుంటే పోతుంటే రోడ్డు కదా, రాజీవ్ రహదారి కదా, లారీలు గీరీలు తిరుగుతాయి కదా, ఒకటో రెండో వస్తూనే ఉన్నాయి, తాపకి ఇబ్బంది అవుతూనే ఉన్నది. అయినా నేను కష్టపడేటట్టుగా ఆ నుంచి ఈడాక అందరు చూడాలి కదా. వస్తున్నా పోతున్నా, వస్తున్నా పోతున్నా, నాది ఇట్లా అవుతుంది. తాప ఒకటో రెండో వస్తున్నాయి. స్మార్ట్ ఉన్నారు ఎందుకు అందరూ. ఈ స్మార్ట్ వాళ్ళంతా ఏం చేసారు, హైదరాబాద్లో ఉన్న గొర్రెలను ఆనే కొండాపూరో, మాదాపూరో, బంజారాహిల్స్ ఆనే తిప్పుకుంటూ మేపుకుంటూ పోయారు. వాళ్ళ గొర్రెలు 150 అయినాయి, నాయి 75 అయినాయి.
అది స్మార్ట్ వర్క్. అంటే ఏదైనా పని చేసేటప్పుడు శ్రమ ఒకటే గెలుపునివ్వదు. శ్రమతో పాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా స్మార్ట్ వర్క్ అంటే మూడు విషయాలలో మీరు ఎప్పుడు జీవితంలో రాసి పెట్టుకోరు. మూడు అంశాలను మీరు అధిగమించగలిగితే మీ జీవితాలు ఎప్పుడు మీకు ఓటమి ఉండదు. ఒకటి స్పీకింగ్ స్కిల్స్. ఎక్కడ ఏ టేబుల్ మీరు ఏడ కూర్చున్నా, మీ క్లాస్ రూమ్లో అయినా, మీరు ఇంటికాడైనా, ఎనీ ఫోరం ఏడ డిబేట్ చేసినా మీ గొంతు లేవాలి, మీరు ఆ చర్చలో పాల్గొనాలి, మీరు దాంట్లో అప్పర్ హ్యాండ్ ఉండాలి. That is speaking skills domination. అంటే మౌనం అనేది అట్లానే అనవసరం ఒర్రువంటలేదు, బట్ స్పీకింగ్ స్కిల్స్. రెండు, రైటింగ్ స్కిల్స్. ఒక కాగితం మీద ఒక లెటర్ రాస్తే ఎవరు తప్పు పట్టడానికి అవకాశం లేకుండా, అది ఒక్క రోజులో రాదు, చాలా ఇబ్బందికరంగా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. Drafting skills. మూడోది క్రైసిస్ మేనేజ్మెంట్. సమస్య వస్తే ఆ క్షణముల ఆ సమస్యను అధిగమించడానికి పాదరసం లెక్క పనిచేయాలి మీరు. ఇది most important in your life. సమస్యలు రాకుండా ఏ మనిషి ఉండడు. ఆపద సమయంలోనో, సంతోష సమయంలోనో, ఇతరుల ఆపద ఉన్నప్పుడో, లేకపోతే అక్కడ పడేటువంటి సినారియోలో ఏదైనా క్రైసిస్ వస్తే దాన్ని ఓవర్కమ్ కావడానికి ఏమి ఆలోచన చేయాలనేది మనసు ఉరుకుతుండాలి. ఇట్లా అది అట్టుగానే జరగదు. మన మైండ్ ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటే అది సాధ్యం. కాబట్టి ఈ మూడు మీరు నేర్చుకోగలిగితే మీకు ఓటమి ఉండదు, జీవితంలో తప్పకుండా గెలుస్తుంది. సో మరి హార్డ్ వర్క్ ఉండాల్సిందే, బట్ సేమ్ టైం మారుతున్న కాలానికి అనుగుణంగా పోటీ ప్రపంచంలో స్మార్ట్ వర్క్ కూడా ఉండాలి. స్మార్ట్ వర్క్ అంటే ఇట్లనే. ఇవాళ రేపు మనము 50 ఏళ్ల కింద తీసుకుంటే రతన్ టాటా, బిర్లాలు వీళ్ళంతా వ్యాపారాలు వందల ఏళ్ళు దేశం మొత్తం ఫ్యాక్టరీలు ఉన్నాయి. కానీ IT field వచ్చిన తర్వాత, సాంకేతిక విప్లవం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఎలా ప్రపంచంలో అనేకమైనటువంటి అత్యంత కుబేరులైంది because technology. So ఇప్పుడు కూడా అట్లనే మీరు ఏది ఎవరు తెలియదు అనుకుంటే ఏం తెలియదు. మేము చిన్నప్పుడు మాకు చదివేటప్పుడు కంప్యూటర్ లేదు. ఇప్పుడు మా కంప్యూటర్కి సంబంధించి ఇబ్బంది అవుతుంది, కానీ మీకు ఆటోమేటిక్గా కంప్యూటర్ అనేది ఈజీ. అట్లా దానికి సంబంధించి ఏదైనా లైఫ్ స్టైల్లా speaking skills, writing skills, crisis management and confidence levels ఎట్లుండాలంటే I will achieve. ఎక్కడైనా నేను హాస్పిటల్కి చాలా సందర్భాల్లో పేషెంట్ చూడడానికి పోతా. నేను చెప్తా, చూడయ్యా, గోళీ 50% పనిచేస్తుంది, 50% నీ సొంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పనిచేస్తుంది రోగ నిరోధకత. నువ్వు అధైర్యంగా ఉండి ఎన్ని గోళీలు మింగినా పిరికి వాళ్ళు లేక ఉంటావు. నాకేమైంది నేను గట్టిగా ఉన్నా అనుకొని నువ్వు గోలేసుకో, ఆటోమేటిక్గా రెక్టిఫై అవుతుంది నీ ప్రాబ్లం. అయ్యో వచ్చింది వచ్చిందని అట్లా నేను పడుకున్నావు అనుకో, ఏం సో ఇది నాకు తెలిసిన సత్యం. నేను మీకు చెప్తాను. రోజు ఎన్ని గంటలకు చేస్తా? రైట్. ప్రదర్శించాలి. ప్రతిభ ఎవరి సొత్తు కాదు ఇంతకుముందు చెప్పిన. నాలెడ్జ్ ఏమన్నా మార్కెట్లో దొరికే వస్తువా? ఇక్కడ దొరుకుతుంది.
అని ఒక్కొక్క రోజు రెండు మూడు జంతువులు తింటూ ఉంటుంది. తింటూ ఉంటే అన్ని జంతువులు ఏమనుకుంటాయంటే, మీటింగ్ పెట్టుకొని, మనని అన్నిటిని రెండు రెండు ఒక్కొక్కటి తింటుంది కదా, రోజుకొకటి వెళ్తుంది సింహం దగ్గరికి. వెళ్ళినప్పుడు ఒక కుందేలు కనిపిస్తుంది. అప్పుడు అది వెళ్ళదు. వెళ్ళకపోతే కనబడుతుంది. బావి కనబడితే సింహం దగ్గరకు పోయి, సింహం ఏమంటుంది అంటే, ఇంత చిన్న జంతువు ఇంత లేటా అని అంటది. అంటే సింహం అది కుందేలు అని అన్నది. అంటే ఎక్కడ ఉంది ఆ సింహం అని తీసుకెళ్తుంది. ఆ బావిలో చూపెడితే సింహం ఏమనుకుంటుంది, అది నిజంగా పులియేమో అని అనుకొని ఇది అరుచుకుంటూ అరుస్తుంది.
అందరూ తెలివికి పొడుగుండాలి, అడ్డ ఉండాలి అనుకుంటే అవసరం లేదు, ఆకారం సంబంధం లేదు. అవునా? ఎవరు నేను బాగా పొడుగున్నా పెద్దవాళ్ళు తెలివి ఎక్కువ అని అనుకుంటుంది, అట్లా అనుకోవద్దు. తెలివి ఎవరి సొత్తు కాదు.
రెండు కొంగలు, ముగ్గురు ఫ్రెండ్స్. అయితే ఒకరోజు ఆ చెరువులో, ఎండాకాలంలో చెరువులు ఎండిపోతూ ఉంటే, ఇట్లా ఎండిపోతున్నాయి అనుకుంటా ముగ్గురు మీటింగ్ పెట్టుకుంటారు. అయితే మరి మీరిద్దరు ఎగురుకుంటా వెళ్తారు, మరి నేను రాలేను కదా అని అంటే, ఒక ఐడియా అనుకుంటా కొంగ అంటది. కొంగ ఒక ఐడియా ఇటొక పట్టుకొని, తాబేలు తాబేలు నువ్వు మధ్యలో పట్టుకొని నోటితోని అనుకుంటా అంటారు. ఇంకా ముందు పోతుంటే అందరూ చనిపోతారు.
అంటే మనం పనులు చేసేటప్పుడు మనకు ఉండేటువంటి చెడుకు సంబంధించి ఆకర్షింపబడదు. అది చెప్పాలి, అర్థం కొంచెం. మనం
ఎవరి
మన లక్ష్యాన్ని పోయే సందర్భంలో ఇప్పుడు ఆ కొంగలు ఆ ముగ్గురు మాట్లాడుకున్న మాట అమలు చేసుకుంటే చనిపోకపో కదా. మీరు కూడా మీ గమ్యాన్ని చేరడానికి కూడా కష్టపడేటప్పుడు డివేట్ కావద్దు కదా. ఇవాళ రేపు అనేకమైనటువంటి అవలక్షణమైనటువంటి అంశాలు ఉంటాయి, మనం వాటికి ఆకర్షింపబడద్దు కదా. ముఖ్యంగా అమ్మాయిలు అసలే ఆకర్షింపబడద్దు కదా. జీవితం గమ్యం చేరాలి, మంచిగా సంతోషంగా ఉండాలనుకుంటే ఏం చేయాలి? క్రమశిక్షణగా ఉండాలి. అవునా కాదా? జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం కదా చరిత్రలో. చెప్తాను ఇలా
చాలా మంది స్నేహితులు ఉంటారు. అంటే ఒక ఇద్దరు ముగ్గురు చాలా మంచిగా చదువుతారు, కొంతమంది బాగా చదవరు. అంటే వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఎక్కువ ఉండేది అన్నట్టు, నేనే గెలుస్తా కదా రేపు కూడా అని. అంటే ఇద్దరు ఒక 2-3 డేస్ మేడం వాళ్ళకి స్లిప్ టెస్ట్ పెడుతుంది. అంటే కొంతమందికి ఎక్కువ మార్క్స్ వస్తాయి, చదవని వాళ్ళకి ఎక్కువ మార్క్స్ రావు. ఇంకా కొంతమంది బాగా చదవాలి అనుకుంటారు. ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళేమో ఓవర్ కాన్ఫిడెన్స్ అని రేపు కూడా నేనే ఎట్లా గెలుస్తా కదా అనుకొని వాళ్ళు చదవకుండా అలానే ఉంటారు. చదవని వాళ్ళేమో.
ఇవన్నీ ప్రశంస అనేది విలువ ఉండదు. నేను చెప్పాలా? తెలియ స్మార్ట్.
7.
ఏమా ఎవరు ఎగ్గెందుకు వెళ్ళాలా?
విజయం.